అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం శత్రువుల్ని జయించడం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. సాధారణంగా శత్రువులు అంటే రెండు రకాలు. ఒకటి మనలో ఉండేటువంటి అంతర్గత శత్రువులు, రెండు బయట ఉండేటటువంటి శత్రువులు. అంటే మనతో విభేదించే వాళ్ళు, మనం నచ్చని వాళ్ళు, మనకు నచ్చని వాళ్ళు. అది వ్యాపార పరంగా అవ్వచ్చు, లేదా ఉద్యోగ పరంగా అవ్వచ్చు, లేదా రాజకీయ పరంగా అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. ఈ రెండు రకాలైనటువంటి శత్రువుల్ని ఎవరైతే జయించగలుగుతారో వాళ్ళే విజయాన్ని సాధించగలుగుతారు. బయట ఉన్నటువంటి శత్రువు ఒక రకంగా పర్వాలా, అతని వ్యూహాలు మనకు తెలుస్తూ ఉంటాయి, జాగ్రత్తగా ఉంటాం, వాడు శత్రువు కాబట్టి ఏ రకంగా ఎదుర్కోవాలో అనేటువంటి కొన్ని ప్రణాళికలు ఉంటాయి, అవన్నీ ఉంటాయి. కానీ అంతర్గత శత్రువు అంటే కోపం, భయం, ద్వేషం, అసూయ, ఇవన్నీ ఏదైతే ఉన్నాయో యుగో, ఇవన్నీ కూడా మన భావోద్వేగాల్ని ఎంత సమర్థవంతంగా నియంత్రించుకోగలిగితే అంత తక్కువ హాని జరుగుతుంది. వీటిని నియంత్రించుకోలేనటువంటిది లేదా మేనేజ్ చేసుకోలేనటువంటి పరిస్థితి కనుక ఉంటే మన జీవితం సర్వనాశనం అయిపోవడం ఖాయం. కోపం తెచ్చేసుకొని ఇష్టం వచ్చినట్టు అరిచేయటం, ఎదుటివాడితో ఇక శత్రుత్వాన్ని పెంచేసుకోవటం, నీకు నాకు సంబంధం లేదనుకోవటం, ఇక వివాహ బంధాల్లో అయితే విడాకుల దాకా పోవటం, లేదు అత్యంత దగ్గరగా ఉన్న దగ్గర ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి. ఈ కోపంలో మనం ఏం చేస్తామో మనకి తెలీదు. మాటల వరకు అయితే పర్వాలా, దానికి చేతల దాకా కూడా వెళ్ళిపోయి చేతిలో ఉన్నదాన్ని ఎదుటి వ్యక్తి మీద ఇసిరేయటం, దాడి చేయడం కనుక చేస్తే మరి చాలా ఎక్కువ అన్నగా అన్నదమ్ముల మధ్యన తగువనో, భార్యాభర్తల మీద తగువనో, తల్లి తల్లిదండ్రులని కొట్టినటువంటి కొడుకులను, ఇవన్నీ మనం ఎందుకు చూస్తామనంటే ఈ భావోద్వేగాలను నియంత్రించుకోలేక అప్పటికప్పుడు దాన్ని ప్రదర్శించేసి, అంటే శత్రుత్వం వెంటనే దానికి జవాబు చెప్పేయాలనేటువంటి ధోరణితో ఉన్నప్పుడు మరి అది చాలా ప్రమాదాన్ని కొని తెచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక బహిర్గతంగా ఉన్నటువంటి శత్రువులు ఎందుకు వస్తారు? అభిప్రాయ భేదాలు, లేదా ఒకరి సిద్ధాంతాలు వేరు, మరొకరి సిద్ధాంతాలు వేరు, ఒకరి ప్రయోజనాలు వేరు, మరొకరి ప్రయోజనాలు వేరు. ఇటువంటివి ఉన్నప్పుడు ఈ శత్రుత్వం అనేది పెరిగిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైనా సరే నువ్వు ఒక వాదనలో కూర్చొని ఎదుటి వ్యక్తిని గెలవాలన్నా, లేదా విమర్శించినటువంటి వ్యక్తికి సమాధానం చెప్పాలన్నా, ఏం చేయాలన్నా సరే మనిషి ఖచ్చితంగా ఓపికతో సహనంతో ఉండాలి. ఈ ఓపిక సహనం ఎక్కడ ఉండాలి? ప్రధానంగా అర్థం చేసుకోవడంలో ఉండాలి. మౌనంగా ఉండి ఎదుటి వ్యక్తి ఏం చేస్తున్నాడో అబ్జర్వ్ చేయటం, ఏం మాట్లాడుతున్నాడో అబ్జర్వ్ చేయటం, ఏ వ్యూహాలు పన్నుతున్నాడో అబ్జర్వ్ చేయటం, ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఎదుటి వ్యక్తి వాదన నువ్వు గెలాలనుకోండి, వినాలి కదా ముందు, అసలు అతని వాదన ఏదో వినాలి కదా. సో మౌనంగా ఉండటం, ప్రతిదాన్ని అర్థం చేసుకునేటువంటి లక్షణాన్ని మనం అలవాటు చేసుకోవాలి. శత్రువు అని నువ్వు ఎవరినైతే గుర్తించావో శత్రువు అని నువ్వు ఎవరినైతే భావిస్తున్నావో ఆ వ్యక్తి చేసేటటువంటి ప్రతిదాన్ని మౌనంగా ఉండి పూర్తిగా పరిశీలన చేయటం అనేది మనం తెలుసుకోగలగాలి. తర్వాత ఎదుటి వ్యక్తి అభిప్రాయ భేదాలు, ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్న దాంట్లో ఇవన్నీ సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. నువ్వు ఒకటి అంటావు, వాళ్ళు ఒకటి అంటారు, నీ వాదన వేరు, వాళ్ళ వాదన వేరు. వాళ్ళు వాదించేదాన్ని గౌరవించడం అనేది తెలుసుకో. ఏంటి మాట్లాడుతున్నారు, ఎందుకంటే భిన్న అభిప్రాయాలు ఉంటాయి ఎవరికైనా సరే. ఈ అభిప్రాయాలు, నీ అభిప్రాయం ఎంత గొప్ప నువ్వు అనుకుంటున్నావో ఎదుటి వ్యక్తి అభిప్రాయం కూడా అంత గొప్ప అని వాళ్ళు భావిస్తారు కాబట్టే కదా ఈ వాదన దిగటం, నీ మీద గెలవాలనే ప్రయత్నం చేయటం. సో ఎదుటి వ్యక్తి అభిప్రాయాలని నువ్వు గౌరవించు, ఏకీభవించుకో, విభేదించు, తప్పేం లేదు, కానీ గౌరవించడం అనేది నేర్చుకోవాలి. నీ వాదన ఏదైతే ఉందో అది మొత్తం విన్న తర్వాత, అర్థం చేసుకున్న తర్వాత, ఆ వాదన గౌరవించిన తర్వాత నీ వాదన ఏ రకంగా కరెక్ట్ నువ్వు అనుకుంటున్నావో దాన్ని వాదించడం మొదలుపెట్టు. విమర్శించడం కూడా చాలా పద్ధతిగా ఉండాలి. ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్నటువంటి ప్రతి మాటకి నువ్వు జవాబు చెప్పేటటువంటి విధంగా ఉండాలి, వివరణ ఇచ్చే విధంగా ఉండాలి, అది తప్పు అనేటువంటి ఖండన ఇచ్చేటటువంటి విధంగా ఉండాలి తప్పించి వాళ్ళు ఒకటి మాట్లాడితే మనం ఒకటి మాట్లాడామనుకోండి దానికి అర్థం ఉండదు. ఆ విమర్శకి, వాళ్ళ విమర్శకి మనం సమాధానం చెప్పగలిగినటువంటి పరిస్థితి ఉంటేనే మనం జవాబు చెప్పాలి. అలా అలా లేనప్పుడు మనం కూర్చుని ఏదో మాట్లాడితే దానివల్ల కూడా ఉపయోగం ఏం లేదు. సో శత్రువును జయించేటప్పుడు మౌనంగా ఉండటం, సహనంతో ఉండటం, ఓపికతో ఉండటం, ప్రతిదాన్ని అర్థం చేసుకోవటం, ఎదుటి వ్యక్తి యొక్క అభిప్రాయాన్ని నువ్వు గౌరవించి ఆ గౌరవించినటువంటి అభిప్రాయం ఏ రకంగా తప్పని నువ్వు అనుకుంటున్నావో దానికి పూర్తి వివరణ ఇచ్చేటటువంటి స్థాయికి నువ్వు రాగలగాలి. అలాగే శత్రువుని జయించాలని అంటే ఎదుటి వ్యక్తి యొక్క వ్యూహాన్ని మనం ఏంటో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అతని దగ్గర ఏదైతే బలం అని అనుకుంటున్నావో ఆ బలాన్ని నువ్వు ఏ రకంగా బలహీనతగా మార్చాలో ప్రయత్నం చేయాలి. అతను శక్తివంతుడైతే ఆ శక్తివంతుడి దగ్గర ఉన్నటువంటి వాళ్ళని నువ్వు ఏ రకంగా నీ వైపు తిప్పుకొని అతన్ని బలహీనుడి చేసేటటువంటి వ్యూహాలు నీ దగ్గర ఏమున్నాయో అన్నది నువ్వు తెలుసుకోగలగాలి. అలాగే నీ వ్యూహం ఏంటో తెలియకుండా నువ్వు మేనేజ్ చేసుకోవటం అనేది చాలా ప్రధానమైన అంశం. వాడు కోపిష్ట్రా అనే విషయం కనుక వాళ్ళు కనిపెట్టేస్తే చాలా ఈజీగా నిన్ను గెలిచేస్తారు. నీ కోపం తెప్పించేసి నీతో తప్పు చేయించి, ఎందుకంటే నీలో ఉన్నటువంటి అంతర్గతమైన కొన్ని శత్రువులు ఉన్నాయి కదా, దాన్ని ఉపయోగించేస్తారు వాళ్ళు. నీ కోపం తెప్పిస్తారు. నువ్వు కోపిష్ట అయితే ఆ కోపంలో నువ్వు ఏదేదో చేస్తావు, ఏదేదో మాట్లాడతావు, నువ్వు చివరికి చులకన అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది, ఓడిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో నువ్వు కోపిష్టువో అలా తెలియకూడదు, నువ్వు సహనంతో ఓపికతో ఉన్నటువంటి విషయం కూడా అలా తెలియకూడదు. నువ్వు ఎంత ప్రశాంతంగా ఉన్నావో అంత గట్టిగా సందర్భం వచ్చినప్పుడు తిరగబడతావు అనేటువంటి వాస్తవం కూడా అలా తెలియనటువంటి పరిస్థితిలో నీ వ్యూహాలు ఉండాలి. అంటే నువ్వు ఏ సందర్భాన్ని బట్టి ఎలా ప్రవర్తిస్తావో అర్థం కానటువంటి విధమైనటువంటి వ్యూహ రచన అనేది నీ దగ్గర ఉండాలి. అంత నియంత్రణ నీ మీద నీకు ఉండాలి. ఎప్పుడు ఎలాగ ప్రవర్తించాలో, ఎంత గట్టిగా కొట్టాలో, దేన్ని ఎంత సింపుల్గా వదిలేయాలో ఇవన్నీ నీకు తెలుసున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు చాలా సక్సెస్ఫుల్ పర్సన్ అవుతావు. ఏదైనా సరే నువ్వు శత్రువుని జయించడంలో ఎప్పుడూ నువ్వే ముందేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరికి కూడా పూర్తిగా నీ గురించి తెలిసిపోయేటటువంటి పరిస్థితి ఉండకూడదు. నువ్వు చాలా ప్రశాంతంగా ఉండు, చాలా దయా హృదయం కలిగినటువంటి వ్యక్తి అయి ఉండు, స్పందించేటటువంటి గుణం ఉండు. అట్ the same time నీ జోలికి ఎవరన్నా వస్తే, నీకు ఎవరన్నా హాని తలపెట్టే పరిస్థితి ఉంటే, నీ ఎదుగుదలను ఎవరన్నా నియంత్రిస్తుంటే అంతకన్నా గట్టిగా తిరగబడగలిగినటువంటి వ్యూహాలు నీ దగ్గర ఉండాలి. అది ప్రదర్శించగలిగినటువంటి సామర్థ్యత నీ దగ్గర ఉండాలి, సామర్థ్యం నీ దగ్గర ఉండాలి, అటువంటి స్కిల్స్ నీ దగ్గర ఉండాలి. సో అందుకని శత్రువుని జయించేటప్పుడు కంగారు పడిపోకండి. వెంట వెంటనే మనం దానికి జవాబు చెప్పేయాలనేటువంటి ఆలోచనకు రాకండి, తిరగబడేటువంటి ప్రయత్నం చేయకండి. అదును చూసుకొని ఎప్పుడు ఏం చేయాలో ఎలా చేయాలో అలాంటి వ్యూహాలు మన దగ్గర ఉండాలి. మాటలతో గెలవడం అంటే అంత సులువైనటువంటి విషయం ఏం కాదు. మాటలతో గెలవాలి అని అంటే ఈ లక్షణాలు నీ దగ్గర ఉండాలి. ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోవాలి, వాళ్ళ వాదనను అర్థం చేసుకోవాలి, వాళ్ళు దేన్నైతే మాట్లాడుతున్నారో పూర్తిగా దాని మీద అవగాహన కల్పించుకోవాలి. నువ్వు ఏ విధంగా గెలవాలనుకుంటున్నావో నీ దగ్గర వ్యూహాలు ఉండాలి, దానికి సంబంధించిన పూర్తి సమాచారం, సబ్జెక్టు నీ దగ్గర ఉండాలి. ఉన్న తర్వాత నీ ప్రజెంటేషన్ ఏంటన్నది నువ్వు చూపించగలగాలి. ఖచ్చితంగా నువ్వు అలాంటి విధంగా కనుక నువ్వు ప్రవర్తన ఉండే, అలాంటి ఆలోచన నీ దగ్గర ఉండి, అలాంటి ప్రజెంటేషన్ నీ దగ్గర ఉంటే ఖచ్చితంగా నువ్వు శత్రువుని జయించడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ ఏదైనా సరే, ఎవరైనా సరే, అది పొలిటికల్ పార్టీస్ అవ్వచ్చు, లేకపోతే ఒక వ్యాపార అవ్వచ్చు, అందరం కలిసే ఉంటాం, కమ్యూనిటీ అవుతుంది. ఒక పొలిటికల్ పార్టీస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక రంగంలో ఉన్నటువంటి వాళ్ళు. సో ఎవరి పార్టీలు వాళ్ళకుంటాయి, ఎవరి అభిప్రాయాలు ఉంటాయి, ఒక్కరు ఒక్కొక్క దానికి ఇంపార్టెన్స్ ఇస్తారు, ఒక్కొక్క దానికి ఇంపార్టెన్స్ ఉంటారు. అంత మాత్రం చేత ఈ శత్రుత్వం వ్యక్తిగతమైనటువంటి శత్రుత్వం కింద రాకూడదు. దాన్ని సిద్ధాంతపరమైనటువంటి విభేదాలు ఉండాలి, వ్యక్తుల్ని ఒకరికొకరు గౌరవించుకునేటువంటి పరిస్థితే ఉండాలి. మీరు ఏ దేన్నైతే విభేదిస్తున్నారో ఆ విభేదించేది గట్టిగా చెప్పగలిగిందే, చెప్పేది కూడా చాలా సమర్థవంతంగా, చాలా గౌరవప్రదంగా, వినేవాళ్ళు కూడా అరే భలే చెప్పాడురా అనేటువంటి విధంగా ఉండాలి తప్పించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, దారుణంగా మాట్లాడడం, వ్యక్తిగతంగా వెళ్ళిపోవటం ఇవన్నీ చేయడానికి అవకాశం అనేది లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ శత్రువుని జయించడం అంటే భౌతికమైన దాడులు చేసుకోవటం, ఇబ్బందులు పెట్టడం, కేసులు పెట్టించుకోవటం, లోపడేయటాలు ఇవన్నీ చూస్తూ ఉన్నాం. యాక్చువల్లీ ఇది ఇది కరెక్ట్ కాదు. దీనికి ఒక ఎండ కూడా ఉండదు, దీనికి ఒక ఎండ కూడా ఉండదు, ఇది ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. అందుకని ఇటువంటిది కాకుండా ఒక హెల్దీగా ఉండాలి మనం ఏం చేసినా సరే. శత్రుత్వం కూడా అభిప్రాయ భేదాలని ఏ రకంగా ఖండించుకోవాలో తెలియకపోతే, ఏ రకంగా మనం ఎదుటి వ్యక్తి తప్పు అని నిరూపించేటటువంటి వ్యవహారాలు మన దగ్గర లేకపోతే ఖచ్చితంగా అది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు ఒక సక్సెస్ఫుల్ పీపుల్ అవ్వాలి అని అంటే శత్రువులను జయించండి. అంతర్గత శత్రువులను ఏ రకంగా జయించుకోవాలో, ఏంటి అసలు నీలో ఉన్న శత్రువులు, నీకు కోపం ఎక్కువ, చికాకు ఎక్కువ, లేదా అసూయ పడతావా, లేకపోతే విపరీతమైన అహంకార భావం అనేది నీ దగ్గర ఉందా, మాట తోలనాడతావా, ఇవన్నీ ఒకసారి లిస్ట్ అవుట్ చేసుకొని వాటిని ఏ రకంగా నేను జయించాలనేటువంటిది ఒక ప్లాన్ చేసుకో. ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎలా నియంత్రించుకోవాలి, దానికి ఏంటి ప్లాన్స్, ఏ పద్ధతిని నేను అనుసరించాలి, సహనాన్ని ఎలా అలవాటు చేసుకోవాలి, ఓపిక ఎలా పట్టాలి, నోరు జారకుండా ఉండడానికి ఏం చేయాలి, ఇవన్నీ కూడా నువ్వు ప్లాన్ చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గించుకునే ప్రయత్నం చేయి. ఇక బయట ఉన్నటువంటి దాని విషయంలో వాళ్ళ యొక్క వ్యూహాలను తెలుసుకో, ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు అబ్జర్వ్ చేయి, ఓపిక పట్టు, సహనంతో ఉండు. వెంట వెంటనే కాకుండా సమయం వచ్చేటంత వరకు వేచి ఉండి ఎక్కడ ఎలా చేయాలో అలా నీ యొక్క ఇంప్లిమెంటేషన్ అనేది ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు నీ యొక్క అంచనాలు, నీ యొక్క వ్యూహాలు ఎదుటి వ్యక్తికి తెలియకుండా నువ్వు గంభీరంగా ఉండగలగడం అనేది నేర్చుకో. అంతేగాని ఊరకనే ఒట్టి మాటలు మాట్లాడి వాళ్ళ దగ్గర మాట్లాడి వీళ్ళ దగ్గర మాట్లాడి చేస్తే నువ్వు వీక్ అయిపోతావు. ఎట్టి పరిస్థితుల్లో నీ వ్యూహం ఎవరికి తెలియకుండా ఉండాలని, అది నీ యొక్క గొప్పతనం. ఇప్పుడు మీరు కూడా ఈ శత్రువులను జయించేటట్టు ప్రయత్నం చేయండి, విజేతలుగా నిలవాలని చెప్పి ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.